హలో అండి, పప్పులేమి నానబెట్టకుండా పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు వడలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన 1 టీ స్పూన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో రవ్వను యాడ్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. రవ్వ ఉడికిపోయి ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూత పెట్టి కొద్దిగా చల్లారనివ్వాలి. రవ్వ మరీ చల్లారకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా రవ్వను తీసుకొని ఇలా వడల్లా చేసుకోవాలి. ఇలా vada షేప్లో చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా రవ్వ మొత్తం ఇలా వడల్లా చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ యాడ్ చేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వడలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వడలు వేసుకున్నాక వెంటనే తిప్పకుండా ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో వడలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వడలు కూడా ఇలానే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ rava vadalu ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే పల్లి చట్నీతో కానీ లేదా కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి ఇన్స్టెంట్ rava vadalu తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.